మాటలు కాదు చేతలతో అభివృద్ధి చూపిస్తాం. తొలి ఎన్నికల ప్రచారంలో వేమిరెడ్డి దంపతులు. వి ఫర్ విక్టరీ అన్నట్లుగా విడవలూరులో జనం వేమిరెడ్డి దంపతులకు తొలి ప్రచార కార్యక్రమంలో అపూర్వ స్వాగతం పలికారు. Telugu Desam, Janasena, B J P Nellore parliament Kovur assembly నియోజక అభ్యర్థులైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి వందల మంది తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తల హర్షధ్వానాల ప్రచార రథం ఎక్కారు. స్థానిక అంకమ్మ ఆలయాన్ని సందర్శించిన వేమిరెడ్డి దంపతులు ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి అనంతరం ఏర్పాటు చేసిన వేదికపై పలువురు నాయకులు, కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో చేరారు. అనంతరం వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ కోవూరు ఆడబడుచుగా మీ ముందుకు వస్తున్నానని, పవిత్రమైన ఓటు వేసి ఎమ్మెల్యేగా గెలిపించాలని అభ్యర్థించారు. ఎమ్మెల్యేగా గెలిపిస్తేనే మీ నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ పనిచేస్తానని స్పష్టం చేశారు. మంచి చేయాలనే ఉద్దేశంతోనే రాజకీయాల్లోకి వచ్చానని, అవినీతి రహిత, వివాద రహిత కోవూరును ఏర్పాటు చేసుకోవడమే మన లక్ష్యమని స్పష్టం చేశారు. ప్రతి ఒక్కరూ ఒక్క తాటిపైకి వచ్చి ఎన్నికల్లో పనిచేయాల్సి ఉందని చెప్పారు. ఈ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించుకోవాలన్నారు. అనంతరం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ఈ ఉత్సాహం చూస్తుంటే గెలుపు ఖాయమని అన్నారు. మీ ఓటు ద్వారా ఐదేళ్ల భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలన్నారు. చంద్రబాబు చెప్పిన సూపర్ సిక్స్ పథకాల ద్వారా ప్రజలకు మేలు జరుగుతుందన్నారు. కూటమి ప్రభుత్వంతో రాబోయే రోజుల్లో ప్రజలకు మంచి జరుగుతుందన్నారు. ప్రజలందరూ సైకిల్కు ఓటు వేసి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఇందులో భాగంగా మాటలు తక్కువని పని ఎక్కువ చేస్తామన్నారు. అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపుతామని స్పష్టం చేశారు. ఎమ్మెల్యేగా ప్రశాంతి రెడ్డిని, ఎంపీగా నన్ను గెలిపించాలని కోరారు. ప్రచార వేదిక నుంచి టీడీపీ సీనియర్ నాయకులు పెళ్లకూరు శ్రీనివాసులు రెడ్డి, టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డి, టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర్లు రెడ్డి, మందపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి, బీజేపీ జిల్లా కార్యదర్శి దాసరి ప్రసాద్, జనసేన మండల కార్యదర్శి శ్రీనివాసరావు తదితరులు మాట్లాడుతూ టీడీపీ నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి సేవా కార్యక్రమాలను కొనియాడారు. సేవా దృక్పథం ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నెల్లూరు ఎంపీగా, కోవూరు ఎమ్మెల్యేగా శ్రీమతి ప్రశాంతి రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కార్యకర్తలకు సందేశం ఇచ్చారు. వేమిరెడ్డి దంపతుల ఆధ్వర్యంలో దాదాపు పదిహేను వందల మంది వైసీపీ నుంచి టీడీపీలో చేరడంతో భారీ వలసలతో విడవలూరు మండలం రామతీర్థంలో సందడి నెలకొంది. జాతీయ అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డి సమక్షంలో బెజవాడ వంశీరెడ్డి ఆధ్వర్యంలో దాదాపు పదిహేను వందల మంది వైసీపీ నాయకులు, కార్యకర్తలు టీడీపీలో చేరారు. వారికి వేమిరెడ్డి దంపతులు పార్టీ కండువాలు వేసి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. టీడీపీలో చేరిన వారిలో మాజీ మార్కెట్ చైర్మన్ రామిరెడ్డి విజయభానురెడ్డి, విడవలూరు మండల వైసీపీ కన్వీనర్ బెజవాడ గోవర్ధన్ రెడ్డి, మండల సీనియర్ నాయకులు పాసం శ్రీహరిరెడ్డి, వావిళ్ల గ్రామ సర్పంచ్ ఏటూరు శ్రీహరిరెడ్డి, ఎంపీటీసీ తాత శ్రీహరిరెడ్డి, ముదివర్తికి చెందిన మండల కోఆప్షన్ సభ్యులు షేక్ రఫీ, పార్లపల్లి గ్రామానికి చెందిన మాజీ నీటి సంఘం అధ్యక్షులు వేగూరు చంద్రారెడ్డి, అన్నారెడ్డిపాలెం మాజీ సర్పంచ్ సింహాద్రి అయ్యప్ప, రామతీర్థం గ్రామానికి చెందిన వైసీపీ నాయకులు తాత రమేష్, ఉప్పాల వెంకటరమణ, నరేంద్ర, వేసిన రమణయ్య, చౌకిచర్ల మాజీ ఎంపీటీసీ ఊగు నాగేశ్వరరావు, వరిని మాజీ సర్పంచ్ పొట్లూరి గోపి తదితరులు పాల్గొన్నారు.